ఓం శ్రీ మాత్రే నమః. ఛానల్లోకి స్వాగతం అండి. మేషరాశి వారికి నవంబర్ పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి తేదీల్లో మీకు రెండు పెద్ద అదృష్టాలనేవి ఎదురవ్వబోతున్నాయి. అలాగే ఆర్ అనే అక్షరం ఉన్నటువంటి స్త్రీ రాకతో మీ జీవితంలో జరిగేది తెలిస్తే మీరు ఖచ్చితంగా షాక్ అవుతారు. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు విని వీడియోకు ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఈ రాశివారు వ్యక్తిగతంగా చాలా మంచివారండి. వీరు చిన్న వయసు నుంచి కూడా ఎన్నో రకాలైన కష్టాలు, బాధలు జీవితంలో పడి పడి అసలు మనుషులంటే ఏంటి, మనుషుల యొక్క మనస్తత్వాలంటే ఏంటి అని ఇట్లా లోతుగా ఆలోచించి, అంటే మనం ఒక పుస్తకాన్ని చదివితే ఎలాగైతే అనుభవం అయితే వస్తుందో అలాగే మనుషులంటే ఏంటి అన్న అనుభవం చిన్న వయసులోనే వీరికి అర్థమైంది. ఎప్పుడో అరవై సంవత్సరాలు, డెబ్బై సంవత్సరాలు వచ్చిన తర్వాత అనుభవం అవ్వటం అది వేరే విషయమండి. కానీ చిన్నప్పటి నుంచి పరిస్థితుల్లో నలిగి పెరిగిన వ్యక్తులు ఎవరైతే ఉంటారో వారికి వయసుతో సంబంధం లేదు. చిన్న వయసులోనే పెద్దవారంత అనుభవాలు, వారికన్నా ఇంకా ఎక్కువ అనుభవాలు అనేవి వీరికి ఏర్పడతాయి. అలాగే వీరేంటంటే చిన్న వయసు నుంచి కూడా ఎన్నో రకాలైనటువంటి సమస్యల్లో, బాధల్లో పెరిగారు. తల్లిదండ్రుల దగ్గర కూడా వీరికి తీరని కోరికలనేవి ఎన్నో ఉన్నాయి. అంటే ఏదన్నా అడిగితే కూడా వాళ్ళు చేయగలుగుతారో లేదో అని కుటుంబ పరిస్థితిని వాళ్ళు అర్థం చేసుకుని చిన్న వయసులోనే వారు పెద్ద మనసుతో ఆలోచించి వారి కోరికలను ఎన్నో అదుపులో పెట్టుకున్నారు. అలాగే ఒక్కొక్కసారి వీరి విషయాల గురించి మనం చెప్పుకుంటూ ఉంటే చాలా బాధగా అనిపిస్తుంది. ఎందుకంటే అందరి జీవితాలు వచ్చేటప్పటికీ వడ్డించినటువంటి విస్తరులు కావు. పైకి కనిపించేది ఒక రకంగా ఉంటే వారి యొక్క బాధలనేవి ఇంకో రకంగా కనిపిస్తూ ఉంటాయి. అలాగే ఈ రాశివారు చూడటానికి అన్నీ ఉన్నట్లుగా, చాలా సంతోషంగా ఉన్నట్లుగా, వీళ్ళకేమీ అన్నట్లుగా ఉంటారు. కానీ వీరు పడుతున్న బాధలనేవి అది వారికి మాత్రమే తెలుసు. వారు ఎన్నో రకాలుగా ఇబ్బందులు పడ్డారు. ఈ రోజుకి కూడా ఎన్నో పడుతున్నారు. ఇలాంటివన్నీ కూడా పడేటటువంటి వారికి మాత్రమే తెలుసు. కానీ మీకున్నటువంటి మంచి మనసుకి ఖచ్చితంగా మీరైతే రెండు పెద్ద అదృష్టాలు, అంటే రెండు గుడ్ న్యూస్లు అయితే మీరు వినబోతున్నారు. ముఖ్యంగా ఈ ఆర్ అనేటటువంటి స్త్రీ కూడా మీ జీవితంలోకి ఎంటర్ అవుతుంది. ఆ స్త్రీ రాకతో అసలు జరిగేదేంటో ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. మీరు మాత్రం వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక ఈ వ్యక్తి గురించి మనం మాట్లాడుకుంటే ఈ ఆర్ అనే అక్షరంతో పేరు మొదలయ్యే స్త్రీ వల్ల ముఖ్యంగా ఈ రాశి వారి జీవితంలో ఎక్కువగా వీరికైతే ఇదే జరుగుతుంది. ఎందుకంటే ఈ రాశి వారి గురించి కొంతమంది గురించి తెలుసుకున్న తర్వాతే ఇట్లా చెప్పటం అనేది మీకు జరుగుతుంది.
అంటే ఇలా ప్రతి ఒక్కరికి ఉంటుంది అని కాదు, కొంతమందికి ఎక్కువ శాతం అయితే మాత్రం ఇలాగే జరుగుతుంది. కావాలంటే మీరు గమనించుకోండి, ఈ ఆర్ అనే అక్షరం ఉన్న వ్యక్తి ఎవరు అని అంటే మీ బంధువుల్లో ఉంటున్నారు, మీ బంధువులకు సంబంధించినటువంటి మనిషి, అంతేకాని మీ రక్త సంబంధం అయితే కాదు. మీ రక్త సంబంధం అంటే మీ అక్కో మీ చెల్లెలో ఇట్లాగా మీకు రక్త సంబంధం తరపు నుంచి మాత్రం కాదు, బంధువుల్లో ఆ స్త్రీ ఉంటుంది. ఆ స్త్రీ మీ భర్త తరపున బంధువుల వాళ్ళ స్త్రీ అవ్వచ్చు, అంటే తోడికోడల రూపంలో అవ్వచ్చు, లేదా ఆడపడుచు రూపంలో అవ్వచ్చు, ఇట్లా ఆడవాళ్ళకైతే. అలాగే మగవారికైతే కొంచెం ఏదైనా దూరపు బంధువుల రూపంలో అవ్వచ్చు, లేదా ఏదన్నా బాగా తెలిసిన వాళ్ళు కొంచెం దూరపు చుట్టాలు స్నేహితుల రూపంలో ఇట్లా మీకు ఆర్ అనేటటువంటి స్త్రీ అనేవాళ్ళు పరిచయం అవుతూ ఉంటారు. మీరు గమనించినట్లయితే ఇక్కడ ఉన్నటువంటి ఆర్ అనే అక్షరంతో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని మనం చెడ్డ అని చెప్పట్లేదండి, కానీ ఎక్కువ శాతం అయితే మాత్రం మీరు గమనించుకోండి. ఎందుకంటే కొంతమంది మాటలు అవ్వచ్చు, కొంతమంది ప్రవర్తన అవ్వచ్చు, మనకి చూడగానే అర్థమవుతుంది. కొంతమంది కావాలని గొడవలు పెడుతూ ఉంటారు, కొంతమంది కావాలని చెప్పి ముందొక మాట వెనుకొక మాట ఇలా చెప్తూ ఉంటారన్నమాట. అది మీరు గమనించుకోవాలి, అంతేగాని ప్రతి ఒక్కరిని అనుమానించమని ఇక్కడ ఉద్దేశం కాదు. అలాగే ఈ రాశి వారి జీవితంలో ఆర్ అనేటటువంటి ఆ అక్షరం ఉన్నటువంటి స్త్రీ మాత్రమే, పురుషుడు కాదు. ఆ స్త్రీ మీతో ఎలా ప్రవర్తిస్తుంది అది చూసినట్లయితే ఆ స్త్రీ మిమ్మల్ని ఎక్కువగా అవసరాలకు ఉపయోగించుకుంటూ ఉంటుంది. ఈ రాశిలో ఉన్నటువంటి పురుషులను అవ్వచ్చు, స్త్రీలను అవ్వచ్చు, ఈ ఆర్ అనే అక్షరం ఉన్నటువంటి స్త్రీ ఏంటంటే అవసరాలకు వాడుకుంటూ ఉంటుందన్నమాట. అంటే ఏదన్నా అవసరం వచ్చింది అని అనుకోగానే మీ ఇంటికి వస్తారు, అంటే బంధువులు కదా కాబట్టి ఇళ్లకు వస్తూ ఉంటారు, ఫోన్లు చేసుకునే అవకాశం ఉంటుంది, అలాగే పిలిస్తే పలికే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి అవసరం ఏదైనా ఉంది అని అనుకోగానే ఆ స్త్రీ మీ దగ్గరకు రావటం, మిమ్మల్ని పలకరించటం, చక్కగా తీయగా మాటలు చెప్పటం, ఆ పని అయిపోయేదాకా మీ చుట్టూతా తిరగటం, ఇంకా మీకు కూడా ఏదన్నా ఒక చిన్న పని చేయటం, సహాయం చేయటం ఇలాంటివి చేస్తూ ఉంటుంది. తన పని అయిపోయేదాకా మీ చుట్టూ ఒక చిన్నపిల్లలాగా తిరుగుతూ ఉంటుంది. అంటే మీ మనసులో కూడా ఎంత మంచి ఆవిడో ఈవిడ అనేటటువంటి ఆ అభిప్రాయాన్ని మీ మనసుకి కూడా తీసుకొస్తుంది. అలా మీకు సహాయం చేస్తూ తన పనులు పూర్తి చేయించుకుంటుంది. ఇలా ఎప్పుడు ఉంటే ఇబ్బంది ఉండదు. ఎప్పుడు తనకి అవసరం ఉన్నప్పుడు ఇలా చేసి తనకు అవసరం తీరిపోయిన తర్వాత కూడా ఇలాగే ఉంటే తన గురించి మనమేం మాట్లాడక్కర్లేదు. కానీ తన ప్రవర్తన ఎలా ఉంటుందంటే తన అవసరం ఉన్నప్పుడు ఇలా బాగుంటుంది, కానీ తన అవసరం తీరిపోయిందనుకోండి ఇక మళ్ళీ మీ మొహం కూడా చూడదు. ఒకవేళ మీ మొహం చూసినా కూడా ఇప్పుడే మిమ్మల్ని నేను ఫస్ట్ టైం చూస్తున్నట్లున్నానే అన్న ఆ తీరులో చూస్తుంది. మళ్ళీ కనీసం పలకరించదు, మీతో ఎటువంటి బాండింగ్ ఉండదు. అంటే అవసరం ఉన్నప్పుడు ఒకలాగా, అవసరం తీరిపోయినప్పుడు ఇంకోలాగా, తినేదాకేమో విస్తరాకు, తిన్న తర్వాత ఎంగిలాకు అన్నట్లు ఉంటుంది తన ప్రవర్తన.
అందుకనే తన గురించి మీరు జాగ్రత్తగా ఉండమని సూచించటమైంది. మీ ముందు ఒక రకమైనటువంటి మాటలు, మీ వెనకమాల ఇంకొక మాటలు మాట్లాడుతుంది. మీరు పక్కకు వెళ్ళిన తర్వాత మీ మీదే మీ వాళ్ళందరికీ కూడా తప్పుగా చెబుతూ ఉంటుంది. ఆమెకు గర్వం, పొగరు. అవసరమైతే మాత్రమే మాట్లాడుతుంది, అవసరం లేకపోతే పలకరించదు. అది ఇది అని చెప్పేసి మళ్ళీ మీ మీద చాడీలు చెప్పటం, అట్లా మీ మీద చాడీలు చెప్పి మీ మనుషులకే మీ మీద మనసు విరిగిపోయేటట్లుగా చేసి అందరినీ తన ఆధీనంలో, తన గుప్పెట్లో పెట్టుకుంటూ ఉంటుంది. అంటే జనాల్లో, మీ బంధువుల్లో మిమ్మల్ని ఒక పొగరుబోతు మనిషిలాగా, ఒక గర్వస్తురాల్లాగా, లేకపోతే గర్వస్తుడిలాగానూ చిత్రీకరిస్తుంది. అవసరాలకు మిమ్మల్ని ఉపయోగించుకునే తను మీరందరినీ అవసరానికి ఉపయోగించుకుంటున్నారు అన్నట్లుగా క్రియేట్ చేస్తుంది. మీ మీద రకరకాలుగా అందరికీ నూరిపోస్తూ ఉంటుంది. అలా చేసేసరికి జనం ఏంటంటే అవతల వ్యక్తి మాటలు నమ్మి మిమ్మల్ని కొంచెం దూరం పెడతారు. మిమ్మల్ని కలవనీయకుండా ఉండటం, మిమ్మల్ని పట్టించుకోకుండా ఉండటం, మిమ్మల్ని సరిగ్గా పలకరించకుండా ఉండటం, మీతో అంతకు ముందులా బాగున్న మనుషులు కూడా ఆరనేటటువంటి స్త్రీ చెప్పినటువంటి మాటలు విన్న తర్వాత దూరంగా పెట్టేసేయటం, ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. అలాగే ఆ స్త్రీ ఏంటంటే మిమ్మల్ని మంచిగా ఉన్న వాళ్ళని కూడా మీ మీద చెడుగా చూపిస్తూ ఉంటుంది. అలాగే మీ జీవితంలో మార్పులు చేర్పులు చేస్తూ ఉంటుంది. అయితే మీరు ఎక్కువగా ఈ విషయం గురించి ఆలోచించక్కర్లేదు, మీరు జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే మనం మంచి వాళ్ళమా చెడ్డ వాళ్ళమా అనేది మనకు తెలిస్తే చాలు, ఆ భగవంతుడికి తెలిస్తే చాలు. అంతేగాని ప్రతి మనిషి దగ్గర నిరూపించుకోవాల్సిన అవసరం లేదు. ఇటువంటి పరిస్థితుల నుంచి బయటపడటానికి ఈ సమయంలో మీరు చేయవలసిన దేవతారాధన చూసుకున్నట్లయితే ప్రతినిత్యం కూడా శివనామ స్మరణ చేసుకోండి. శివారాధన చేయటం వల్ల మీరు జీవితంలో ఉన్నతిని పొందటం, మీకు అంతేకాకుండా జీవితంలో అనవసరమైన కష్టాలను ఎదుర్కొనే ధైర్యాన్ని మీకు శివయ్య ప్రసాదిస్తాడు. మూగజీవాలకు, పశుపక్షాదులకు తాగటానికి నీరు, తినటానికి ఆహారాన్ని ఏర్పాటు చేయండి. పేదలకు అన్నదానం, వస్త్రదానం చేయండి. సో చూశారు కదండి, ఆర్ అనే అక్షరంతో పేరు మొదలయ్యే స్త్రీ వల్ల నవంబర్ పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి మేషరాశి వారు ఎటువంటి ఫలితాలను పొందబోతున్నారు, మీకు ఎటువంటి అదృష్టం పట్టబోతుంది అనే అంశాలను ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో మేషరాశి వారు ఉంటే షేర్ చేయండి. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. మరో చక్కటి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. ఓం శ్రీ మాత్రే నమః.